ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు ముగ్గురు త్రిమూర్తుల కలయికతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా పండగ వాతావరణం నెలకొల్పబడిందండి. ప్రజా గళం, ప్రజలందరి గళం, ప్రజల కోసం ఏర్పాటు చేయబడిన గళం ఇది. ఈ రోజు Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీల కలయికతో ఈ రోజు రాష్ట్రం మొత్తం ఉప్పొంగిపోతా ఉంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు పండగ వాతావరణం నెలకొల్పబడింది. ఆంధ్ర రాష్ట్రంలో రామ రాజ్యం మొదలవుతుంది. రావణ కాష్టం చచ్చిపోయింది. ఆ రామ రాజ్యం చంద్రన్న రాష్ట్రం రాబోతా ఉంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి బాటలో మొదలవుతా ఉంది. ఆంధ్ర రాష్ట్రం సుపరిపాలన మొదలవుతా ఉంది. ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దే బాధ్యత Chandrababu naidu గారికి మాత్రమే సాధ్యమని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఈ రోజు మొత్తం చూస్తా ఉంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు చిలకలూరిపేటలో ప్రజాగళం అనే కార్యక్రమానికి కొన్ని లక్షల మంది స్వచ్ఛందంగా ప్రజలే రావడం జరుగుతా ఉంది. ఈ రోజు ఈ ప్రజాగళానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళమ్మ తల్లికి, స్వచ్ఛందంగా వచ్చిన ప్రజలకి ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. జై తెలుగుదేశం, జై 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 జనసేన, జై బీజేపీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి పార్టీ, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం. జై బాబు, జై పవన్ కళ్యాణ్ గారు, జై narendra modi గారు, వర్ధిల్లాలి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వం, సెంట్రల్ టైగర్ బోండా ఉమా గారి నాయకత్వం. జై బోండా, జై బోండా, జై బోండా, కాబోయే మినిస్టర్ బోండా ఉమా గారి నాయకత్వం.
పని పని నేను తెస్తున్నాను పని. ఇదిగో బ్యాచ్ ఇక్కడే ఉన్నట్టున్నారు.
అన్నా ఏరే.
కాంతారమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నట్టున్నారుగా.
ఏడి?
ఆయన దాంట్లోనే వచ్చింది.
అవును, కాంతరామ ఏడి?
అడుగు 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 అడుగు. కనపడలేదురా నువ్వు, కనపడు. రికార్డింగ్ నువ్వు రికార్డ్ చేస్తున్నావని ఆపాను. చిలకలూరుపేట వచ్చినట్టున్నావుగా. ఆహా. ఉమ్, అయిపోయింది, ఆపుతున్నాలే.
స్లిప్ అయిందిరా టైరు.
ఏమవుతుంది టైర్ స్లిప్ అయినా అంత మధ్యలో
ఆహా.
పెట్టుతావా?
ఆ, నేను చెప్తున్నా బండి.
ఇటు వెళ్తే మాత్రం ఇరికి మాకు లోపలికి.
ఎడ తిప్పుతా అన్న, కొంచెం ముందుకెళ్ళాక తిప్పుకొని వెనక చాలా ఉంది, అది తీసుకుందాం.
అసలు ఈ బస్సు వాళ్ళు మనం ఏ నుంచి ఎడగాలనుకున్నా ఈ బస్సు వాళ్ళు ఏడాది నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు.
బండి చూడు.
ఇదేంది ఆర్టీసీ బస్సు ఏంది పైన ఇది ఇంగారు, ఇది మామూలు బస్సు అనుకోండి గురు, ఇది
అన్నట్టు
పైన కరేపాకు దింగారు.
అన్నా ముందుకి
కొద్దిగా పోనీ, కొంచెం పోనీ, చెమ్మని తిప్పేది ఖాళీ ఫ్రీ ఉన్న పట్టుకోని.
బాబాయ్ అన్నట్టున్నారు.
మొబైల్ ఉన్నాయి, వీడియో మాట్లాడి.
అడిగి.
ఇదేంది కారు ఎక్కించాడా? ఇండియం సేన్ అంట. కొత్తది అనుకోండి గురు.
వస్తుంది బండి.
లేటెస్ట్ అన్న, నెంబర్ ప్లేట్ కూడా రాలేదు అదిగో.
వీళ్ళు చూడేటెక్కారుగా.
ఒకళ్ళు చూసి ఒకళ్ళు అదే ఉంది, తప్పే ఉంది.